Jai Gurudev అందరికీ సిద్ధ సమాధి యోగ పరిచయ కార్యక్రమానికి స్వాగతం. ఇదే ఏదో నేను చెప్పేది మీరు వినేది కాదు. It will be an interactive session, so please do participate. So unmute చేసుకొని పార్టిసిపేట్ చేయండి, it will be good. Yes, so Siddha Samadhi Yoga ఆ పేరులోనే వింటుంటేనే ఏమనిపిస్తుంది, ఏం నేర్చుకుంటామని అనిపిస్తోంది? ఎస్, కీర్తిమా, పవన్ గారు, నారాయణ రెడ్డిజీ, జై గురుదేవ్. ఏం ఎక్స్పెక్ట్ చేస్తున్నారు క్లాస్ నుంచి? Unmute. Okay, yoga, meditation, pranayama, etcetera etcetera. So ఏం చేయబోతున్నాము ఈ పదమూడు రోజుల కోర్సులో అని అంటే, ఫర్ ఎగ్జాంపుల్ మిమ్మల్ని వెళ్ళేసి క్లీన్ అయ్యి రండి ఆర్ శుద్ధి చేసుకునండి మిమ్మల్ని మీరంటే ఏం చేస్తారు? స్నానం చేస్తారు, హెడ్ బాత్ చేస్తారు, ఎస్ మా we got cleaned are మేము శుద్ధి అయ్యి వచ్చాము అని అంటారు. But is it real cleaning? So Patanjali Maharshi ప్రకారము శుద్ధి అని అంటే పంచకోశాలలో జరగాలి, పంచకోశ శుద్ధి. పంచకోశాలు అంటే ఏంటి, పంచకోశ శుద్ధి అంటే ఏంటి, అసలు ఎస్ఎస్వై క్లాస్లో ఆర్ సిద్ధ సమాధి యోగా క్లాస్లో ఏం జరుగుతుంది అని అన్నది ఇప్పుడు మాట్లాడుకుందాం. ఓకే, సో ఐదు కోశాల శుద్ధి జరగాలి అని అంటే మొదటి కోశం వచ్చేసి అన్నమయ కోశ. అన్నము అంటే ఏంటి? ఎస్, what is అన్న? అన్నం అంటే ఫుడ్. అన్నమయ కోశ అంటే ఫుడ్, ఫుడ్కి మాత్రమే సంబంధించింది కాదు. ఆహారం తీసుకోవటం వల్ల ఏమేం పెరుగుతున్నాయి? సో ఈ భౌతిక శరీరం అంతా కూడా మజిల్స్ ఫుడ్ ద్వారా పెరుగుతున్నాయి, బ్లడ్ సర్క్యులేషన్ ఫుడ్ ద్వారా జరుగుతూ ఉంది, ఈ శారీరక శరీరం ఏదైతే ఉందో దాని గ్రోత్ అంతా ఫుడ్ ద్వారా జరుగుతుంది. సో అన్నమయ కోశ అంటే ఏంటి అని అంటే ఫుడ్ అండ్ ఫుడ్ ద్వారా పెరుగుతున్నటువంటి ఈ ఫిజికల్ బాడీ, దీన్ని అన్నమయ కోశం అని అంటాం. ఓకే, సో ఇప్పుడు అన్నమయ కోశాన్ని ఎట్లా క్లీన్ చేసుకునేది, how to clean అన్నమయ కోశ.
ఎలా క్లీన్ చేసుకునేది? First of all changing the food habits. Okay, ఈ రోజుల్లో అసలు మనకి తినడానికి కూడా టైం లేదు, రైట్? ల్యాప్టాప్ ముందు కూర్చొని తింటాము, ఆర్ టీవీ ముందు కూర్చొని తింటాము, ఈవెన్ we don't see ఏం తింటున్నాము అని కూడా చూడము. సో అన్నమయ కోశాల ఫస్ట్ స్టెప్ క్లాస్ నుంచి స్టార్ట్ అయ్యేది ఏంటి అని అంటే food changes. So food changes అని అంటే ఇక్కడ ఏదో మిమ్మల్ని డైటింగ్లో ఉంచేసి ఏం తినకూడదు అని చెప్పేది లేదు. బట్ మీరు తీసుకుంటున్నటువంటి ఫుడ్ ఏదైతే ఉంటుందో బ్రేక్ఫాస్ట్, లంచ్ ఆర్ డిన్నర్తో పాటుగా దానికంటే ముందుగా కొద్దిగా అమృతాహారం తీసుకోమని చెప్తాము. ఏమేమి తీసుకోవాలి అండ్ ఆల్ ఏమేమి రెసిపీస్ ఉంటాయి క్లాస్లో డిస్కస్ చేస్తాము. సపరేట్గా మీకు ఫుడ్ క్లాసెస్ ఉంటాయి. సో ఫస్ట్ చేంజ్ ఫుడ్ నుంచి స్టార్ట్ అవుతుంది. ఎందుకు మా ఫుడ్ అని అంటే it impacts a lot. ఏదైనా సాధన ఆర్ ఏదైనా ఎందుకు క్లాస్కి వచ్చాము ఆర్ ఎస్ఎస్వై ఇంట్రొడక్షన్కి వచ్చి ఉంటారు ఆర్ డిఫరెంట్ యోగా క్లాసెస్ చేయాలి, యోగా చేయాలని ఎందుకు అనుకుంటారు అందరూ అంటే ఫస్ట్ ఏదైనా హెల్త్ ప్రాబ్లమ్స్ అయి ఉండొచ్చు, రెండవది స్ట్రెస్ ఎక్కువైపోతూ ఉంది దానివల్ల అయి ఉండొచ్చు, వెయిట్ గెయిన్ అయిపోతున్నాము వెయిట్ లాస్ కోసం అయి ఉండొచ్చు. సో అన్నిటికీ మూలం ఏంటి? ఫస్ట్ థింగ్ మీరు సైలెన్స్లో వెళ్ళడానికి ఆర్ మీరు రిలాక్స్డ్గా వెళ్ళడానికి కూడా మూలం ఏంటి అని అంటే ఫుడ్. సో అన్నమయ కోశ శుద్ధి అనేది ఫుడ్ నుంచి స్టార్ట్ అవుతుంది. దాంతో పాటుగా అన్నమయ కోశ శుద్ధి క్లీనింగ్ శుద్ధి ఆర్ క్లీనింగ్ ఎట్లా చేసుకోవాలి అని అంటే ఫిజికల్ బాడీని ఎట్లా క్లీన్ చేసుకోవాలి? బయట నుంచి వాటర్ పోసేసి క్లీన్ చేసుకునేది కాదు శుద్ధి అని అంటే, లోపల నుంచి ఇన్నర్ క్లీనింగ్ ఎలాగా? రెగ్యులర్గా వాకింగ్స్ చేయడము, అప్పుడప్పుడు ట్రెక్కింగ్స్కి వెళ్ళడము, బాడీకి కొద్దిగా లూజనింగ్ ఎక్సర్సైజెస్ ఇవ్వడము, ఆసనాస్ చేయడము, ఇవన్నీ చేయడం ద్వారా సర్వీస్ చేస్తున్నారు. ఫర్ ఎగ్జాంపుల్ మన దగ్గర ఒక కారు ఉందనుకోండి, ఒక టెన్ ల్యాక్స్ పెట్టి కారు కొనుక్కొచ్చుకొని పెట్టుకున్నాం ఇంట్లో. ఏం చేస్తాము? అట్లీస్ట్ సంవత్సరానికి ఒక్కసారైనా దాన్ని సర్వీస్ సెంటర్కి తీసుకెళ్ళి సర్వీస్ చేయిస్తాము. ఏం చేస్తారు అక్కడ వాళ్ళు? ఆయిల్ చేంజ్ చేస్తారు, బ్రేక్ ఆయిల్, ఇంజిన్ ఆయిల్ సరిగా ఉందా లేదా, టైర్ అలైన్మెంట్ సరిగ్గా ఉందా లేదా, అన్నీ చెక్ చేసి ఫిట్ చేసి మళ్ళీ ఇస్తారు. సో నెక్స్ట్ వన్ ఇయర్ వరకు చూడాల్సిన అవసరం ఉండదు. ఎలాగైతే ఒక టెన్ ల్యాక్స్ పెట్టుకొని కొనుక్కున్న కారుకి మనం సర్వీసింగ్ ఇచ్చుకుంటున్నామో, ఫిజికల్ శరీరానికి కూడా servicing is very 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 important. ఎందుకంటే ఫిజికల్ శరీరం సహాయం చేయకపోతే ఏమి చేయలేము. ఈవెన్ ఇక్కడ ఎంత సాధించాలనున్నా ఎంత చేయాలనున్నా we cannot implement. ఎందుకు? శరీరం సహకరించట్లా. ఆ స్టేజ్ కన్నా ముందే మీరు రెగ్యులర్ సర్వీసింగ్కి ఇచ్చుకోవడము శరీరాన్ని అని అన్నది చాలా చాలా important. Okay, so first and foremost thing అన్నమయ కోశ శుద్ధి అని అంటే ఫుడ్ అండ్ శరీరానికి సంబంధించినటువంటి శుద్ధి స్టార్ట్ అవుతుంది. సెకండ్ కోశ వచ్చేసి ప్రాణమయ కోశ. ప్రాణం అంటే ఏంటి? What is ప్రాణ?
ప్రాణం అంటే బ్రీతింగ్కి సంబంధించింది. లోపలేదో ఉంది జీవము, అది లేని నాడు డెడ్ బాడీ, శవము. అది ఉన్నన్ని రోజులు అందరూ వస్తారు, అందరూ మాట్లాడతారు, మనం ఏమన్నా చేయగలుగుతాము. వన్స్ ప్రాణం లేదు అని అంటే it's gone కదా. సో సెకండ్ కోశ వచ్చేసి ప్రాణమయ కోశ. సో ప్రాణం అంటే బ్రీతింగ్కి సంబంధించింది, శ్వాసకి సంబంధించింది. ప్రాణమయ కోశ గురించి చాలామంది క్లీనింగ్ చేసుకున్నారు. ఎప్పుడు చేసుకున్నారు? కరోనా టైంలో, కోవిడ్ టైంలో ప్రతి ఒక్కరూ ప్రాణాయామ ప్రాక్టీస్ చేస్తున్నాము, భస్త్రికా చేస్తున్నాము, అది చేస్తున్నాము, ఇది చేస్తున్నాము. ఎందుకు? లంగ్స్ కెపాసిటీ ఇంప్రూవ్ చేసుకోవడానికి. సో ప్రాణమయ కోశ శుద్ధి అనంటే ప్రాణాయామ ద్వారా జరుగుతుంది. ఎందుకు అనంటే ఊపిరితిత్తుల యొక్క సామర్థ్యాన్ని పెంచుకోవడానికి. ఎందుకమ్మా ఊపిరితిత్తుల సామర్థ్యాన్ని పెంచుకోవడానికి? This we all got experienced. మనందరికీ అనుభవంలోకి వచ్చింది కోవిడ్ టైంలో. ఎవరైతే రెగ్యులర్గా కొద్ది గొప్ప ప్రాణాయామ ప్రాక్టీసెస్ ఉన్నాయో, రెగ్యులర్ వాకింగ్స్ చేసుకుంటారో, రెగ్యులర్ సర్వీసింగ్ ఇచ్చుకుంటున్నారో శరీరానికి, వాళ్ళు సస్టైన్ అవ్వగలిగారు కోవిడ్ టైంలో. మిగిలిన వాళ్ళు they couldn't. అప్పుడు ప్రాక్టీస్ చేయడం స్టార్ట్ చేశారు. సో లంగ్స్ కెపాసిటీని ఎందుకు పెంచుకోవాలి? సో నార్మల్గా తీసుకునే బ్రీతింగ్ ఏదైతే ఉంటుందో, జనరల్గా బ్రీత్ తీసుకునేటప్పుడు ఏం చేస్తాము? శ్వాసను తీసుకుంటాము, శ్వాసను వదులుతాము. Even we don't observe also, శ్వాసను తీసుకుంటున్నామా శ్వాసను వదిలేస్తున్నామా అన్న గమనం కూడా మనకి ఉండదు. దాని ద్వారా ఏం జరుగుతుంది అంటే ఏమీ జరగట్లేదు. Only fifteen percent of lungs capacity మాత్రమే మనం అలా చేయడం ద్వారా యూస్ చేయగలుగుతున్నాము. మిగిలిన ఎయిటీ ఫైవ్ పర్సెంట్ కూడా చచ్చిపోయినట్లే, we are not using it. ఇప్పుడు ప్రాణాయామ అంటే ప్రాణశక్తి ప్రవాహము. అంటే శరీరంలో ఉన్నటువంటి ప్రతి కణకణానికి కూడా మనం ప్రాణశక్తిని ప్రవహింప చేసేలాగా చేసుకుంటున్నాము using pranayama or by doing pranayama. Pranayama చేయడం ద్వారా ఏం జరుగుతుంది దానివల్ల అర్థం చేసుకోవాలనంటే, ఫర్ ఎగ్జాంపుల్ వెజిటబుల్ మార్కెట్కి వెళ్ళారు. ఓకే, ఒక ఫ్రెష్ ఆరెంజ్ ఫ్రూట్ తీసుకొచ్చారు, కొనుక్కొచ్చి ఒక ఆరెంజ్ని టేబుల్ పైన పెట్టారు. ఓకే, సో ఫస్ట్ డే అది ఎలా ఉంటుంది? ఫ్రెష్గా ఆరెంజ్ కలర్లో ఫుల్ ఇన్ సైజ్, రైట్? దాన్ని ఒక మూడు నాలుగు రోజులు అట్లా వదిలేశారు టేబుల్ పైన. ఏం జరుగుతుంది? న్యాచురల్గా అది కొద్దిగా ష్రింక్ అవుతుంది, పైన కొద్దిగా చారలు రావడం స్టార్ట్ అవుతాయి. ఇంకా ఒక టెన్ డేస్ దాన్ని అట్లా వదిలేశారు, ఏమవుతుంది? మనం అక్కడ ఉండలేం, దాన్ని ఖచ్చితంగా డస్ట్బిన్లో పడేయాల్సిందే, స్మెల్కి తట్టుకోలేం. సో ఏం జరిగింది ఆరెంజ్తో పాటు? చెట్టుతో ఉన్నంతసేపు దానికంటూ ఒక జీవం, దానికంటూ ఒక ప్రాణశక్తి ప్రవాహం అనేది దాంట్లో ఉంది. ఎప్పుడైతే చెట్టు నుంచి డిటాచ్ అయ్యి మీరు టేబుల్ మీద పెట్టారో ప్రాణశక్తి ప్రవాహం ఆగిపోయింది. త్రీ డేస్ మెల్లమెల్లగా, టెన్ డేస్ మెల్లమెల్లగా చివరికి కుళ్ళిపోయింది, డస్ట్బిన్లో పడేయాలి. Same with the organs of our body also. మన శరీరంలో అవయవాలతో కూడా అదే జరుగుతూ ఉంది.
అప్పుడప్పుడు ఇట్లా షోల్డర్ పెయిన్ వస్తుందమ్మా, త్రీ ఇయర్స్ నుంచి ఉంది, కొద్దిగా బామ్ అప్లై అప్లై చేస్తే తగ్గిపోతుంది. సి రిమెంబర్, మన శరీరము నిజంగా సూక్ష్మంగా గమనిస్తే అది మనకి ఎప్పుడు చెప్తూనే ఉంటుంది. చిన్న చిన్న పెయిన్స్ దగ్గర నుంచి అన్ని విషయాలు మనకి కమ్యూనికేట్ చేస్తూనే ఉంటుంది. మనం వినము, మనకు అంత టైం లేదు. We have so much busy lifes, right? So three years నుంచి ఉంటుందమ్మా పెయిన్, వదిలేశారు, నెగ్లెక్ట్ చేశారు నెగ్లెక్ట్ చేశారు, ఏమవుతుంది? ఇంకొక త్రీ ఇయర్స్ తర్వాత అది ఒక రోగంలాగా బయటకు వచ్చింది, ఒక వ్యాధి రూపంలో బయటకు వచ్చింది. ఓకే, ఎందుకు? ప్రాపర్గా దానికి అందించాల్సినటువంటి ప్రాణశక్తి మీరు అందించట్లేదు. దాంట్లో ఉన్నటువంటి జీవం, దాంట్లో ఉన్నటువంటి ప్రాణశక్తి మెల్లమెల్లగా మెల్లమెల్లగా తగ్గిపోతూ వస్తుంది. ఫైనల్లీ ఒక రోగంలాగా బయటకు వచ్చింది. అప్పుడు ఏం చేస్తాము? మెడికేషన్ స్టార్ట్ అవుతుంది. సో ప్రాణాయామ ప్రాక్టీస్ ద్వారా ఏం జరుగుతుంది? First and most important thing ఏంటి అని అంటే, ప్రాణాయామ చేయటం ద్వారా శరీరంలో పైనుంచి కింద వరకు ప్రతి కణ కణానికి కూడా మీరు ప్రాణశక్తిని అందిస్తున్నారు, ప్రాణశక్తిని అందిస్తున్నారు. సో ఎస్ఎస్వై మెడిటేటర్స్ ఫస్ట్ వాళ్ళకు అనిపించేటటువంటి అనుభవం ఏంటి అని అంటే, చాలా ఎనర్జెటిక్గా అయిపోయాం మేము, ఆర్ మా డయాబెటిక్ నార్మల్ లెవెల్కి వచ్చింది, మా బీపీ నార్మల్ లెవెల్కి వచ్చింది, మేము చాలా బాగున్నాము ఇదివరకన్నా. ఎందుకు జరుగుతుంది అది అని అంటే, ఇక్కడ మీరు చేసేటటువంటి ప్రాణాయామ ప్రాక్టీస్ వల్ల. ఎప్పుడైతే మీరు ప్రాణాయామ ప్రాక్టీస్ చేయడం స్టార్ట్ చేస్తారో ఆటోమేటిక్గా మీ బాడీ ఉత్తేజపడడం, మళ్ళీ దాన్ని స్టేట్కి రావడం అనేది స్టార్ట్ అవుతుంది. సో ఎస్ఎస్వై క్లాస్లో ఒక సిస్టమాటిక్ పద్ధతిలో పదమూడు రోజులు మనం ప్రాణాయామ స్టెప్ బై స్టెప్గా నేర్చుకోవడం అనేది జరుగుతుంది. ఈవెన్ మీరు ప్రాణాయామ నేర్చుకునేటప్పుడు కూడా నా శరీరంలో ఇక్కడ ప్రాణశక్తి నాకు అనిపిస్తుంది ఇది చేసేటప్పుడు అన్న అనుభవం మీ క్లాస్లోనే జరుగుతుంది. Okay, yes. So this is about ప్రాణమయ కోశ శుద్ధి, ప్రాణమయ కోశ శుద్ధి. సో అన్నమయ కోశ శుద్ధి గురించి మాట్లాడుకున్నాము, ప్రాణమయ కోశ శుద్ధి గురించి మాట్లాడుకున్నాము. ఓకే అమ్మ, మేము రోజు వాకింగ్కి వెళ్తున్నాము, అప్పుడప్పుడు ట్రెక్కింగ్కి వెళ్తున్నాము, మా బాడీకి సర్వీసింగ్ ఇచ్చుకుంటున్నాము, ఫిజికల్గా మేము ఫిట్గా ఉన్నాము. ఓకే, సో ఒక మనిషి ఫిజికల్గా ఫిట్గా ఉన్నారు అని చూసేసి he is healthy, వాళ్ళు చాలా ఆరోగ్యంగా ఉన్నారు అని చెప్పొచ్చా? Yes or no?
No.
Why? ఎందుకు?
We need mental health also.
Yes, exactly. ఇక్కడ ఏం థాట్స్ ఉన్నాయో తెలీదు, డిప్రెషన్లో కూడా ఉండొచ్చు కదా. సో యూఎస్లో మీరు వినుండొచ్చు, సిక్స్టీన్ ఇయర్స్ ఏజ్ బాబు వచ్చాడు, ఏంటిది తుపాకీ తీసుకున్నాడు, పేల్చేశాడు, వెళ్ళిపోయాడు. బాగున్నాడు కదా ఫిజికల్గా, పైన హాయిగా ఉన్నాడు కదా, ఏమైంది? We don't know. ఇక్కడ ఏం థాట్స్ జరుగుతున్నాయి, ఏం ఫ్లక్చుయేషన్స్ ఉన్నాయి, we don't know. అసలు ఏం డిప్రెషన్లో ఉన్నారో లేదో కూడా మనకు తెలియదు. సో ఒక మనిషిని పైనుంచి ఫిజికల్గా ఫిట్గా ఉన్నాడు అని అంటే we have one more కోశ, మనకి ఇంకొక కోశం కూడా ఉంది. ఏంటది? మనోమయ కోశ, థాట్స్, మనస్సు. ఓకే, సో నన్ను అడిగితే అన్నమయ కోశ, ప్రాణమయ కోశ కొద్ది గొప్ప ఫుడ్ హ్యాబిట్స్ మార్చుకున్నామమ్మా, ఎక్సర్సైజెస్ చేస్తున్నాము, it is easy. అన్నమయ కోశ, ప్రాణమయ కోశాన్ని శుద్ధి చేసుకోవడం easy. It is very very difficult to clean మనోమయ కోశ. మనోమయ కోశాన్ని శుద్ధి చేసుకోవడం చాలా చాలా కష్టం. ఫర్ ఎగ్జాంపుల్, మీరు ఏదైనా ఒక ఆలోచన గురించి బాగా, ఏదైనా థాట్ ఉంది, దాని గురించి బాగా ఆలోచిస్తున్నారు, ఏదో డిస్టర్బెన్స్ జరుగుతూ ఉంది లైఫ్లో, బాగా ఆలోచిస్తున్నారు అనుకోండి. నేను ఒక గంట సేపు క్లాస్ తీసుకొని, ఫర్ ఎగ్జాంపుల్ పవన్ గారు మీరు దీని గురించి ఆలోచించకూడదండి అని ఒక అరగంట క్లాస్ తీసుకున్నాను, అయిపోతుందా? మీ థాట్స్ రావడం ఆగిపోతాయా?
No, not possible.
Not possible. It is very very difficult to clean మనోమయ కోశ. సో మనోమయ కోశాన్ని ఎట్లా శుద్ధి చేసుకునేది? Yes, what is the solution to clean మనోమయ కోశ? Is meditation, ధ్యానము.
Meditation.
ధ్యానం అనేది ఎందుకు అని అంటే మీ మనసులో ఉన్నటువంటి అలజడులు డగ్ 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 వాటిని నెమ్మదిపరచుకోవడానికి. అందుకే మెడిటేషన్ లో కూర్చునే వాళ్ళకి, అభ్యాసం చేసేటటువంటి వాళ్ళకి ఉండేటటువంటి అనుభవాలు ఏంటి అంటే, ఎప్పుడు చూసినా రిలాక్స్డ్గా ఉంటారమ్మ వాళ్ళు. ఎంత ఏమో ఎందుకో నాకు కోపం వస్తుంది కానీ వాళ్ళని చూస్తే ఎప్పుడు అన్ని విషయాలను చాలా చక్కగా హ్యాండిల్ చేస్తారు. అందరు మనుషులతో చాలా ప్రేమగా ఉంటారు, చాలా కామ్గా ఉంటారు, చాలా హ్యాపీగా ఉంటారు, ఎప్పుడు చూసినా చాలా ప్లెజెంట్గా ఉంటారు అనిపిస్తారు ఎప్పుడు చూసినా. ఎందుకు అని అంటే వాళ్ళు కూడా థాట్స్ వస్తున్నాయి, అలజడులు వస్తున్నాయి, కానీ మెడిటేషన్ ప్రాక్టీస్ చేసుకోవటం వల్ల మెల్లమెల్లగా మెల్లమెల్లగా వాళ్ళకు వస్తున్నటువంటి డిస్టర్బెన్సెస్ని మెల్లమెల్లగా మెల్లమెల్లగా రెడ్యూస్ చేసుకుంటూ వస్తున్నారు. ఓకే, మెడిటేషన్ వల్ల చాలా చాలా అడ్వాంటేజెస్ ఉన్నాయి. ఏమేమి అడ్వాంటేజెస్ ఉన్నాయి? జనరల్గా మనం గమనించేవేంటి? కామ్ మైండెడ్ అయిపోతున్నారు, ఫోకస్ పెరుగుతూ ఉంది, కాన్సన్ట్రేషన్ పెరుగుతూ ఉంది, మెమరీ ఇంక్రీజ్ అవుతూ ఉంది. ఇదివరకు గుర్తుండేవి కావు, ఇప్పుడు బాగా గుర్తుంటున్నాయి. ఇవన్నీ తెలిసిన విషయాలే. మెడిటేషన్ చేయడం ద్వారా, అభ్యాసం చేయడం ద్వారా మనకి తెలియని విషయాలు ఏంటి అని అంటే సైకోసోమాటిక్ డిసీజెస్. ఓకే, జనరల్గా డిసీజెస్ అని అంటే డయాబెటిక్ అవ్వచ్చు, బీపీ అవ్వచ్చు, థైరాయిడ్ అవ్వచ్చు, ఈవెన్ క్యాన్సర్స్. వీటిని సైకోసొమాటిక్ డిసీజెస్ అని అంటారు. సైకోసొమాటిక్ డిసీజెస్ అంటే మానసికమైనటువంటి దానికి సంబంధించినటువంటి రోగాలు ఇవన్నీ. అంటే ఇవన్నీ ఎక్కడి నుంచి ఉద్భవిస్తున్నాయి? థాట్స్ నుంచి ఉద్భవిస్తున్నాయి. ఫర్ ఎగ్జాంపుల్, ఒక బీపీ పేషెంట్ ఉన్నారనుకోండి, డాక్టర్ దగ్గరికి వెళ్తే డాక్టర్ ఫస్ట్ ఇచ్చేటటువంటి అడ్వైజ్ ఏంటి? ఏదో విషయం గురించి బాగా ఆలోచిస్తున్నారండి, దాన్ని తగ్గించండి, కొద్దిగా మెడిటేషన్ ప్రాక్టీస్ చేయండి అని చెప్తారు.
రైట్? ఎందుకు? ఇవన్నీ సైకోసోమాటిక్ డిసీజెస్. సొల్యూషన్ ఎక్కడుంది అని అంటే మీ థాట్స్ ఏవైతే రెడ్యూస్ చేసుకుంటూ వస్తారో, మీ ఆలోచనల్లో ఉన్నటువంటి అలజడుల్ని ఏవైతే మీరు నిశ్చలంగా చేసుకోవడం అనేది స్టార్ట్ అవుతుందో అది సొల్యూషన్ ఆ పర్టికులర్ ప్రాబ్లంకి. కానీ మనం సొల్యూషన్ ఎక్కడ ఇస్తాము? ఫర్ ఎగ్జాంపుల్ ఎవరికో డయాబెటిక్ ఉంది, షుగర్ పేషెంట్స్ ఉన్నారు, సొల్యూషన్ ఏంటి వాళ్ళకి? ఏం మెడికేషన్ తీసుకుంటారు? ఇన్సులిన్ తీసుకుంటారు. ఎవ్రీడే ఇంత డోసేజ్ ఆఫ్ ఇన్సులిన్ ఏదైతే డాక్టర్ ప్రిస్క్రైబ్ చేస్తారో ఇస్తున్నారు. దేనికి ఇస్తున్నారు? శారీరక శరీరానికి ఇస్తున్నారు, ఫిజికల్ బాడీకి ఇస్తున్నారు. ఇన్సులిన్ తీసుకుంటే ఏమవుతుంది? ఆ శరీరంలో ఉన్నటువంటి లెవెల్స్ని అప్పటికి మేనేజ్ చేస్తుంది, సరిపోయింది. ఒక రెండు మూడు రోజులు ఫర్ ఎగ్జాంపుల్ మధ్యలో ఇన్సులిన్ తీసుకోలేదు, ఏమవుతుంది? మళ్ళీ నార్మల్, మళ్ళీ షుగర్ హై అయిపోయింది, ఎట్సెట్రా ఎట్సెట్రా. సో ఇదేమి పర్మనెంట్ సొల్యూషన్ కాదు, టెంపరరీ సొల్యూషన్. ఎందుకు? మీరు సొల్యూషన్ ఇచ్చేది ఏదైతే ఉందో ఫిజికల్ శరీరానికి ఇస్తున్నారు. దాని ఆరిజిన్ ఎక్కడుంది? మానసిక శరీరం, మనోమయ కోశలో ఉంది. ఎప్పుడైతే మీరు మెడిటేషన్కి కూర్చుంటారో మెల్లమెల్లగా మెల్లమెల్లగా మీ లోపల లోతైన లోతుగా పాతుకుపోయినటువంటి ఏదైతే ఈ అలజడులు ఉన్నాయో దాని ద్వారా వచ్చేట వచ్చినటువంటి శారీరక శరీరంలో జరిగినటువంటి మార్పులు, ఆ రోగాలు ఏవైతే సైకోసోమాటిక్ డిసీజెస్ ఉన్నాయో మెల్లమెల్లగా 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 అవి మాయం అవ్వడం స్టార్ట్ అవుతాయి. సో అందుకని ఎస్ఎస్వై మెడిటేటర్స్ చాలామంది ఈ సాధన ద్వారా వాళ్ళ శరీరాన్ని వాళ్ళు మళ్ళీ రెజొనేట్ చేసుకోగలిగారు. We are out of medication, మాకు అవసరం రావట్లేదు, మా ఇప్పుడు బీపీ గోళీలు మింగేంత మాకు అవసరం రావట్లేదు, డయాబెటిక్ గోళీలు మింగేంత రాదు. ఎందుకు? ఒక్కసారి మీరు ఈ సాధన పట్టుకున్నారు అని అంటే మీరు మళ్ళీ మీ శరీరాన్ని రెజొనేట్ చేసుకోగలిగారు. ఓకే, ఎందుకు? మీకు ఇప్పుడు సొల్యూషన్ తెలిసింది, మనోమయ కోశ శుద్ధి జరుగుతూ ఉంది. Okay, yes, so this is about మనోమయ కోశ. సో అన్నమయ కోశ, ప్రాణమయ కోశ, మనోమయ కోశ. నాలుగవ కోశ వచ్చేసి విజ్ఞానమయ కోశ. విజ్ఞానము అంటే ఏంటి? Knowledge or science. ఎక్కడ వాడుతున్నాము నాలెడ్జ్ are సైన్స్ని? పొద్దున్నుంచి సాయంత్రం వరకు చేసే ప్రతి పనిలో కూడా విజ్ఞానాన్ని వాడుతున్నాము, ఆర్ మనకి ఉన్నటువంటి నాలెడ్జ్ని వాడుతున్నాము. ఎక్కడి నుంచి? బ్రష్ చేస్తున్నాము ఫర్ ఎగ్జాంపుల్, ఎంత ప్రెషర్ అప్లై చేయాలి, బ్రషింగ్ the teeth, పిల్లలకి ఎంత ప్రెషర్ అప్లై చేయాలి, it's a knowledge. సాల్ట్లో ఏ రకమైనటువంటి ఎంత స్పూన్ పెట్టాలి, సాంబార్లో ఏ టైప్ ఆఫ్ స్పూన్ పెట్టాలి, it's a knowledge. So ప్రతి ఒక్కటి కూడా ఎక్కడి నుంచి వచ్చింది? మనకున్నటువంటి విజ్ఞానం నుంచి వచ్చింది. విజ్ఞానమయ కోశ.
సో ఇప్పుడు విజ్ఞానమయ కోశానికి సంబంధించి అర్థం చేసుకోవాల్సింది ఏంటి అని అంటే, మనకంటూ కొన్ని అడ్డంకులు ఉంటాయి, బ్లాకేజెస్ ఉంటాయి. ఫర్ ఎగ్జాంపుల్, మీరు ఒక మా అన్నతో నేను టెన్ ఇయర్స్ నుంచి మాట్లాడట్లేదమ్మా, ఇక పైన కూడా మాట్లాడను అని మీరు పట్టుకొని కూర్చుంటే, ఫర్ ఎగ్జాంపుల్ ఆయన ఏదో ఫంక్షన్కి వస్తున్నారు అనుకోండి, మీరు ఏం చేస్తారు? ఆయన పదింటికి వస్తున్నాడంటే మీరు ఒంటి గంటకి వెళ్తారు, ఆరు ముందు వెళ్ళేసి వచ్చేస్తారు. సో ఎప్పుడు కూడా ఆ ఆలోచన మీ మైండ్లో ఉంటూనే ఉంటుంది, ఉంటూనే ఉంటుంది, ఉంటూనే ఉంటుంది. ఎందుకు? మీ అనుభవం ద్వారా వచ్చినటువంటి ఒక ఎక్స్పీరియన్స్ ద్వారా వచ్చినటువంటి ఒక బ్లాకేజ్ అది. విజ్ఞానమయ కోశాన్ని శుద్ధి చేసుకోవడం ఇంకా ఇంకా కష్టం. ఓకే, మళ్ళీ నేను ఒక అరగంట క్లాస్ తీసుకుని, లేదండి అన్నదమ్ములు చాలా బాగుండాలని అరగంట క్లాస్ తీసుకుంటే నెక్స్ట్ డే వెళ్ళేసి మీరు మీ అన్నయ్యతో మాట్లాడేస్తారా? It is not easy. Okay, విజ్ఞానమయ కోశ శుద్ధి ఎక్కడి నుంచి వస్తుంది? విజ్ఞానమయ కోశ మనం గోత్రూ అవుతున్నటువంటి ఎక్స్పీరియన్సెస్ నుంచి వస్తుంది. ఫర్ ఎగ్జాంపుల్, నా దగ్గర ఒక నైఫ్ ఉంది, కత్తి పట్టుకొని కూర్చున్నాను. ఒక పర్సన్ ఉన్నారు, ఆయనకి క్రైమ్ సిరీసెస్ చూడడం అంటే చాలా ఇష్టం, murder series, crime series. So last one year నుంచి కంటిన్యూస్గా మర్డర్ సిరీసెస్ చూస్తున్నారు, క్రైమ్ సిరీసెస్ చూస్తున్నారు. నేను ఆయనకి కత్తి చూపించాను, అడిగాను ఏంటప్పా ఇది అని. ఏం చెప్తారు? It's a murder weapon అమ్మా అని చెప్పేస్తారు. అలాగే ఇంకొక పర్సన్ ఉన్నారు, ఆమెకి కుకింగ్ సిరీసెస్ అంటే చాలా ఇష్టం, కుక్ చేయడం అంటే చాలా ఇష్టం. వన్ ఇయర్ నుంచి కంటిన్యూస్గా కుకింగ్ సిరీసెస్ చూస్తూ ఉన్నారు, వంట చేసే ప్రోగ్రామ్స్ చూస్తూ ఉన్నారు. ఆమెకి సేమ్ కత్తి చూపించి ఏంటమ్మా ఇది అని అడిగాను, ఏం చెప్తారు? కూరగాయలు కట్ చేసేటటువంటి ఒక టూల్ అని చెప్తారు. నా చేతిలో ఉన్నటువంటి కత్తి సేమ్ అయితే ఒక పర్సన్కి అది మర్డర్ వెపన్ లాగా కనిపిస్తుంది, ఇంకొక పర్సన్కి అది కూరగాయలు కట్ చేసేటటువంటి ఒక కత్ ఒక టూల్ లాగా, ఒక సాధనం లాగా కనిపిస్తుంది. ఎందుకు? వాళ్ళ విజ్ఞానమయ కోశ. సో ఈ అర్థం చేసుకోవాల్సింది ఏంటి అని అంటే, మనం ఎక్కువసేపు ఏదైతే చూస్తామో, ఏదైతే మాట్లాడతామో, ఏదైతే వింటామో అది మనమైపోతాం. మన perception of looking at the things అదైపోతుంది. అది విజ్ఞానమయ కోశ. విజ్ఞానమయ కోశ శుద్ధి ఇంకా ఇంకా కష్టం. ఎందుకు? ఆల్రెడీ ఎన్నో సంవత్సరాల నుంచి ఉన్నటువంటి బ్లాకేజెస్, ఎన్నో సంవత్సరాల నుంచి ఉన్నటువంటి కచరా అంత త్వరగా బయటికి వెళ్ళవు. విజ్ఞానమయ కోశ శుద్ధి ఎస్ఎస్వై క్లాసెస్లో ఎలా జరుగుతుంది అని అంటే, ఇక్కడ మీకు గురూజీ ఆడియోస్ ఉంటాయి. రోజు గురూజీ ఒక టాపిక్ గురించి మాట్లాడతారు, దానికి సంబంధించిన ఒక హోమ్ ప్లే ఉంటుంది. It's not homework, it's a home play. Okay, home play అంటే ఏంటి? ఒక ప్లే లాగా చేసుకునేది. ఆ సంబంధించిన టాపిక్ గురించి మీ అనుభవాలని ఒక పది నిమిషాలు ఇంట్లో కూర్చొని రాస్తారు. ఎప్పుడైతే మీరు ఎస్ఎస్వై హోమ్ ప్లే రాయడం స్టార్ట్ చేస్తారో మీ విజ్ఞానమయ కోశ శుద్ధి ఆటోమేటిక్గా శుద్ధి అవ్వడం స్టార్ట్ అవుతుంది. Very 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 important thing, most important change ఈ క్లాస్ నుంచి జరిగేది ఎక్కడి నుంచి అంటే హోమ్ ప్లే రైటింగ్.
Okay, yeah. So this is about విజ్ఞానమయ కోశ. సో మనం దేని గురించి మాట్లాడుకున్నాం? అన్నమయ కోశ, ప్రాణమయ కోశ, మనోమయ కోశ అండ్ విజ్ఞానమయ కోశ. ఫైనల్ కోశ పంచకోశాల్లో ఐదవ కోశం ఏంటి అంటే ఆనందమయ కోశ. ఓకే, ఎస్, ఆనందం అంటే ఏంటి? హ్యాపీనెస్. ఎంతమంది హ్యాపీగా ఉండాలి అని అనుకుంటున్నారు? ఎస్, ప్రతి ఒక్కరము. Of course that is the purpose of the life కూడా. సో ఎందుకు మానవ జన్మ పుట్టాము అని అంటే హ్యాపీగా జాలీగా బతికిపోవడానికి అంతే. కానీ నిజంగా హ్యాపీగా ఉంటున్నామా? సమ్ టైమ్స్ ఏదో ఇల్లు కొనుక్కున్నప్పుడు హ్యాపీగా ఉన్నామమ్మా, పెళ్ళైనప్పుడు హ్యాపీగా ఉన్నాము, ఫర్ రీజన్స్ కారణాలు ఉన్నప్పుడు హ్యాపీగా ఉంటున్నాము, మిగిలిన టైంలో లేదు, రైట్? ఈ రోజుల్లో స్పెషల్లీ హ్యాపీగా ఉండాలంటే ఒక ఒక ఏంటిది స్కీమ్ అనమాట. ఒక టూ ల్యాక్స్ స్పెండ్ చేయాలి, గోవాకి టికెట్స్ బుక్ చేసుకోవాలి, ఫ్యామిలీతో పాటుగా వెళ్ళాలి, అక్కడ ఒక వన్ వీక్ స్పెండ్ చేయాలి. ఎస్, మా వన్ వీక్ చాలా హ్యాపీగా ఉన్నాము, తర్వాత లేదు, రైట్? సో హ్యాపీనెస్ అంటే ఏంటి? ఏం కారణం లేకుండా సంతోషంగా ఆనందంగా ఎలా ఉండగలము? ఎప్పుడైతే మీ అన్నమయ కోశ, ప్రాణమయ కోశ, మనోమయ కోశ, విజ్ఞానమయ కోశ శుద్ధి జరుగుతుందో ఆటోమేటిక్గా ఆనందమయ కోశ ఓపెన్ అప్ అయిపోతుంది. You will be happy for no reason. ఏం కారణం లేకుండా ఆనందంగా ఉండడం అనేది స్టార్ట్ అవుతుంది. ఓకే, సో ఈ అన్ని కోశాల శుద్ధి కూడా రిలేటెడ్ అనమాట. ఓకే, ఇది చేయడం వల్ల ఈ కోశ శుద్ధి మాత్రమే వస్తుంది అనేం లేదు. ఒకసారి ఒకటి స్టార్ట్ అయింది అని అంటే that is related to అన్ని కోశాల శుద్ధి క్లీనింగ్ అనేది జరుగుతుంది. ఓకే, సో యోగా అని అంటే ఏదో ఒక ఎక్సర్సైజెస్కి సంబంధించింది, ఒక మెడిటేషన్కి సంబంధించింది, ఒక ప్రాణాయామకి సంబంధించింది, లేకపోతే దీనికి సంబంధించింది అని కాదు. యోగా అని అంటే ఎప్పుడైతే మీ పంచకోశ శుద్ధి జరుగుతుందో, ఎప్పుడైతే మీరు క్లీన్ అవ్వడం స్టార్ట్ అవు స్టార్ట్ అవుతుందో, ఆ లోపల ఉన్నటువంటి కచరా అంతా బయటికి వెళ్ళడం స్టార్ట్ అవుతుందో, మీరు చాలా లైట్గా ఫీల్ అవ్వడం స్టార్ట్ అవుతారు. చాలా ఆనందంగా బతకడం అనేది స్టార్ట్ అవుతుంది. ఓకే, సో ఇది ఈ పదమూడు రోజుల్లో సిద్ధ సమాధి యోగా అన్న కోర్స్ ద్వారా జరిగేటటువంటి విషయం. ఈ కోర్స్ని ఎవరు క్రియేట్ చేశారు అని అంటే గురూజీ రిషి ప్రభాకర్జీ. సో గురూజీ గురించి చెప్పుకోవాలంటే ఎంత చెప్పినా తక్కువే. సింపుల్గా చెప్పుకోవాలి అని అంటే గురూజీ ఒక సైంటిస్ట్, ఒక ఏరోనాటికల్ ఇంజనీర్. సో గురూజీ ఎంఎస్ చేయడానికి కెనడాకి వెళ్ళినప్పుడు ఒక ఫ్రెండ్స్ గ్రూప్ అంటే ఒక వాళ్ళ రూమ్మేట్స్ ఈవెన్ ఎగ్జామ్స్ ముందు కూడా చాలా కామ్గా ఉండడం గమనించి, నేను ఇంత టెన్స్గా ఫీల్ అవుతున్నాను, మీరు అట్లా అట్లా కామ్గా ఉంటున్నారు అని అంటే వాళ్ళు ఒక మాట చెప్పారు, మేము ఒక ట్రాన్సెండెంటల్ మెడిటేషన్ అనేటటువంటి ఒక టెక్నిక్ ఫాలో అవుతాము అని. సరే నేను కూడా నేర్చుకుంటాను అని చెప్పి గురూజీ వాళ్ళతో పాటుగా Maharishi Mahesh Yogiji, very famous personality, ఆయన దగ్గర ట్రాన్సెండెంటల్ మెడిటేషన్ నేర్చుకోవడం జరిగింది. అది గురూజీకి చాలా నచ్చింది. ఓకే, సో కొన్ని సంవత్సరాల పాటు స్విట్జర్లాండ్లో టీఎం ట్రాన్స్మిట్ చేసేటటువంటి ఒక పర్సన్గా కూడా గురూజీ వర్క్ చేయడం జరిగింది, అంబాసిడర్ లాగా. తర్వాత గురూజీ ఒకటి ఆలోచించారు, ట్రాన్సెండెంటల్ మెడిటేషన్ అనేది చాలా టెక్నికల్ థింగ్, ఇండియాలో అంత చదువుకున్న వాళ్ళు ఎక్కువగా లేరు, దీన్ని ఇలాగనే ఇస్తే అందించడం అనేది కష్టమైపోతుంది, దీన్ని సింపుల్ వేలో తయారు చేయడం అవసరం అని చెప్పేసి అన్నీ వదిలేసుకొని ఇండియాకు వచ్చి ఇక్కడ ఒక ఫ్యామిలీ గురువు ఉన్నారు, భగవాన్ విశ్వేశ్వరయ్యాజీ అని. సో తపస్సులో ఒక మూడు నాలుగేళ్ళు తపస్సు చేసిన తర్వాత కొన్ని కోర్సెస్ డిజైన్ చేయడం జరిగింది గురూజీ. మొదటిగా బేసిక్ కోర్స్ ఏంటి అని అంటే సిద్ధ సమాధి యోగా. ఓకే, సో ఇందులో ఇప్పుడు ఇంట్రడక్షన్లో చెప్పిన ప్రతి పాయింట్ కూడా మీరు నెక్స్ట్ పదమూడు రోజుల్లో ఎక్స్పీరియన్స్ అనుభవానికి అనుభవం చెందడం అయితే జరుగుతుంది. ఇది గురూజీ. సో రిషి ప్రభాకర్ విద్యా కేంద్ర, ఇది Bengaluru based organisation. So all around the world S S Y teachers ఉన్నారు. సో ఈ కోర్స్ రిషి ప్రభాకర్ విద్యా కేంద్ర నుంచి గురూజీ ఇచ్చినటువంటి ఆశీర్వాదంతో ముందుకెళ్తున్నటువంటి కోర్స్. సో గురూజీ ఇప్పుడు లేరు, గురూజీ తర్వాత తన శిష్యుడికాన్ని మహాచార్య చైతన్య కైకినీజీకి ఇవ్వడం జరిగింది. సో ఇప్పుడు మేము మహాచార్య ఆధ్వర్యంలో ఈ నాలెడ్జ్ని ముందుకు తీసుకెళ్ళడం జరుగుతుంది. జై గురుదేవ్.
Audio Jungle.